అమూల్య నిశ్చితార్థానికైతే ఇంక అందరూ వచ్చేసి ఇంక అందరూ ఉంటారు. కానీ ఒక్క ప్రేమ తప్పక. ఎందుకంటే ఇంకా నువ్వు ఆ నగలు మా చెల్లెల కోసం తీసుకొచ్చినాటివి, అవి నువ్వేసుకుంటే ఎలా అని చెప్పనని ఇంకా నీది వేరు నాది వేరు అన్నట్టుగా ఇంకా ధీరజ్ మాట్లాడేటప్పటికి ఇంకా ప్రేమ అయితే చాలా కోపంతో అయితే ఇంకా అక్కడ రూమ్లోనే ఉండిపోతుంది. ఇంకా వేదవతి, రామరాజు ఇంకా అందరూ వచ్చేసారు. ప్రేమ రాలేదు, పోయి తీసుకురాబోరు చిన్నోడా అని చెప్పని పంపిస్తే ఇంకా ప్రేమ అయితే బెట్టు చూపిస్తుంది. ఓహో, రాత్రి నేను ఇట్లా మాట్లాడిన దానికి కదా ప్రేమ ఇంత కోపంగా ఉందని చెప్పనని ఇంకా తనని కూల్ చేయాలని చెప్పని, సారీ ప్రేమ, నేను ఏదో తెలియకన్నాను అంటే, ఏంట్రా తెలియకనేది, నువ్వు ఎప్పుడైనా సరే ఇలాగే మాట్లాడుతున్నావు, నీది వేరు నాది వేరు అన్నట్టుగా. అయినా నేను ఎవరిని, మీ మీ మేనమామ కూతుర్ని కాదా? అయినా తను మీ అమ్మ నాకు మేనత్త కాదా? నేను ఎలా పరాయిదాన్ని అయ్యి నువ్వు ఇలా మాట్లాడతావు ధీరజ్ అని చెప్పని ఇంకంటుంది. నా సంగతి తెలుసు కదా, నువ్వు ఎందుకు మళ్ళీ అంటే, లేదు నేను ప్రతిసారి నువ్వు ఇలాగే హర్ట్ చేస్తున్నావు, అందుకే నేను రాను, నాకే సంబంధం లేదు కదా ఇంటితో, అందుకే నేను రాను అని చెప్పని ధీరజ్ మొహం మీదైతే చెప్పేస్తుంది.